రజియా రజియా
ఏం
మేడం, క్యాంటీన్ ట్రైన్లో వచ్చింది మేడం, హోటల్ క్యాంటీన్ రజియా
ఉదయాన్నే ట్రైనింగ్ హైదరాబాద్కి పోయి వచ్చి నాకు మాట్లాడడం రాదంటే ఎట్లా?
మేడం. మన సక్సెస్ స్టోరీ ఏంటంటే మన ఎంఎస్ ద్వారానే చెప్పాలి మేడం.
ఆమెనే చెప్పాలి, గంగాధర్ సార్ చెప్పాలి.
మన ఎంఎస్ వాళ్ళు ఇక్కడ ఫస్ట్ వెంటనే
అమ్మ అవును, వస్తుంది.
సరేమ్మా.
అవును, ఇక్కడ కూర్చో. పక్కన చేస్తాను. ముందుకే ముందుకే ముందుకు అమ్మ ఎంతో మనం నిలబడడానికి. ఓకే, కూర్చో.
వచ్చేసి స్పెషల్ thanks చెప్పాలంటే ఏపీఎం సార్కి, మరియా మ్యామ్, రాజలక్ష్మి అక్క, నారాయణ అక్క. ఏ విషయం ఉన్నా ఫస్ట్ నాకు ఇన్ఫార్మ్ చేస్తారు సార్ కూడా. చైతన్య, ఈ విషయం ఉంది, దీంట్లో నువ్వు పార్టిసిపేట్ చేస్తావా అని చెప్పేసి ఫస్ట్ ఇన్ఫార్మ్ చేస్తారు. సో పాసిబుల్ అయితే కంపల్సరీ.
వీళ్ళకి తెలద్దా? అందరికి తెలద్దా?
సంతోషం. ఇది ఓపెన్ చేయాలి కదా, పేరు చేయాలి. నాకు జనరల్గా ఇట్లా ఇదంతా చేయలేదు కదా, రాలేదు. అది నింపడము ఇష్టం అనుకోలేదు. ఓ వావ్, వెరీ గుడ్. ఎట్లా పట్టుకో మంచిగా రెండు చేతులతో.
భవాని చెప్తాను.
అమ్మ భవానీ రండి, మేము పట్టుకుంటాం సత్యమ్మ, ఇట్లా మేము ఒకటి పట్టుకుంటాం, ఓకేనా? రండి. ఇది ఏంటో తెలుస్తుందా? ఏమనుకుంటున్నారు ఇది?
మహాశక్తి.
ఆ గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మండలంలో ఏమేమి కార్యక్రమాలు చేసినారో దానికి సంబంధించి చక్కగా ఒకటి నివేదిక తయారు చేశారు ఏపీఎం గారు, సీసీలు అందరు కలిసి. మళ్ళీ ఇంతకి డబుల్ కార్యక్రమాలు ఈ రాబోయే ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో మీరు వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంతకంటే చక్కగా, ఇప్పుడు ఇది చిన్న బుక్లెట్ అయింది కదా, వచ్చే సంవత్సరానికి ఇది డబుల్ కావాలి అంటే మీరు అందరు కూడా మహాలక్ష్ములు, అవునా? అందుకే ముఖ్యమంత్రి గారు బస్సు ప్రయాణానికి ఏమని పెట్టిర్రు? మహాలక్ష్మి పథకం అని పెట్టిర్రు. చక్కగా మీరు అందరు మరి బ్యాంక్ నుండి లోన్లు తీసుకొని ఆ లోన్స్ ఉపయోగించుకోవాలి. ఆదాయ వృద్ధి కార్యక్రమాలని మీరు అందరూ చేపట్టి ఆర్థికంగా మీరు ఎదుగుతూ కుటుంబాన్ని ముందుకు తీసు.
అందరికీ నమస్కారం. నా పేరు చైతన్య.
భవాని
లక్ష్మీపూర్ తేజ వివో మార్కండేయ స్వశక్తి సంఘం నుండి వచ్చాను. నేను ఇప్పుడు మహిళా గ్రూప్ల నుండి అంటే పీజీ స్టార్ట్ చేశాను మేడం. పీజీ హాస్టల్ స్టార్ట్ చేశాను ఫస్ట్ JAGTIAL వచ్చి. మ్యారేజ్ అయినాక ఎయిట్ మంత్స్కి మేము JAGTIAL షిఫ్ట్ అయినాం. బిజినెస్ కోసమని JAGTIAL వచ్చినాం. ఫస్ట్ లేడీస్ హాస్టల్ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మొన్న జూన్ సిక్స్టీన్త్కి నైన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి టెన్త్ ఇయర్స్ స్టార్ట్ అయింది మేడం. టెన్ ఇయర్స్ అవుతుంది. క్యాంటీన్ రన్ చేస్తాం, ప్లస్ మళ్ళీ క్యాటరింగ్ సర్వీసెస్ కూడా చేస్తాం. లేడీస్ హాస్టల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి బాయ్స్ పీజీ కూడా స్టార్ట్ చేసినాం. బాయ్స్ హాస్టల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. రెండు హాస్టల్స్ రన్ చేస్తున్నాం. ప్లస్ అందులో అంటే అన్ని ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ ఫుడ్ మొత్తం టోటల్ వర్క్స్ అన్ని మేమే చూసుకుంటాం. అందులో మేము ఉద్దేశించి పెట్టుకున్నది ఏంటంటే మా దగ్గర ఉన్న ఎంప్లాయీస్ కూడా మన స్వశక్తి సంఘాల సభ్యులే ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళనే తీసుకున్నాం వాళ్ళనే తీసుకున్నాం. జస్ట్ అంటే వాళ్ళు భర్త లేని లేని వాళ్ళు పిల్లలతో కష్టపడే వాళ్ళను తీసుకొచ్చుకొని మేమే ఫుడ్ అండ్ అకామిడేషన్ ఫ్రీ ఇచ్చి వాళ్ళకి శాలరీస్ ఇచ్చి మా దగ్గరే ఉంచుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. మా గ్రామం లక్ష్మీపూర్. మా చిన్న సంఘం వచ్చేసి వినాయక తేజ వివో, అందులో అధ్యక్షురాలు. నేను ఇంట్లో కుట్టు మిషన్ కుట్టుకుందును. నాబార్డు తరపున వచ్చి జూట్ బ్యాగులు నేర్పించారు, మిషన్ కూడా ఇచ్చిర్రు. దాని ద్వారా నేను స్కూల్ బ్యాగులు, లంచ్ బ్యాగులు అన్నీ కుట్టి సేల్ చేస్తున్నాను. నేను పెళ్లి టోపీలు కూడా మ్యారేజ్ క్యాప్స్ తయారు చేసి అమ్ముతాం. ఎస్హెచ్జి ద్వారా బాగానే లబ్ధి పొందినాం.
అందరికీ నమస్కారం. నా లక్ష్మీపురం, నా పేరు శంకరవ్వ. నేను డిగ్రీని తీసుకున్నాను, పెన్షన్ లబ్ధి పొందుతున్నాను.
పిఎంఎఫ్.
బిఎఫ్ఎంఎం లోన్ తీసుకున్నాను.
సబ్సిడీ వచ్చిందమ్మా?
సబ్సిడీ వచ్చింది మేడం, సబ్సిడీ వచ్చింది.
ఏమేమి పిండి?
అన్ని మేడం, ఒక కారపొడి పట్టగానే అన్ని పడతా, పసుపు, అల్లం, ఎల్లిగడ్డ అన్ని పడతా.
పసుపు, అల్లం, వెల్లుల్లి.
అంటే షాప్ చిన్నగా ఉంది కాబట్టి కారపొడి పడతలేను మేడం, అందరికీ తుమ్ములు దగ్గులు వస్తాయని చెప్పి.
నా పేరు వచ్చి విజయలక్ష్మి. నేను స్కూల్ యూనిఫామ్స్ కుడతా.
లత పోతే లత
స్కూల్ యూనిఫామ్స్ కుట్టడం ద్వారా మా ఏపీఎం సారు, మా సీసీ సారు, మా విఓఏ రమ వీళ్ళ ద్వారా సంఘం నుండి లోన్ పొందిన.
కవిత నువ్వు కూడా
దాని ద్వారా జగిత్యాలలో షాప్ పెట్టుకున్నాం. దాని ద్వారా స్కూల్ యూనిఫామ్, స్కూల్ డ్రెస్సులు, హాస్టల్ డ్రెస్సులు, బయట ప్రైవేట్ స్కూల్ కూడా కుడుతున్నాం. దాని ద్వారా నా కింద ఒక ఇరవై మంది వచ్చేసి వాళ్ళకు పని ఇస్తున్నాం. మన సంఘాల ద్వారా పని ఇచ్చినందుకు మా ఏపీఎం సార్కి, మా సీసీ సార్కి నమస్కారం.
బిర్యానీ అయితే మేము టేస్ట్ చూసినాం, బాగుంది.
మాది అంతర్గం విలేజ్. మేము ఇప్పుడు హస్నాబాద్లో సెటిల్ అయినాం. మాది పూరి ఆమ్లెట్ హోటల్ ఉండే. ఇప్పుడు మెల్లిమెల్లిగా బిర్యానీ కూడా పెడుతున్నాం. మాది బాగా రన్ అవుతుంది, చాలా ఇంప్రూవ్ అయింది మాది హోటల్. చాలా సంతోషంగా ఉంది మేడం.
ఆదాయం ఎంత ఉంటుంది నెలకి?
నెలకు మేడం లక్ష రూపాయలు దాకా ఉంటుంది.
ఓ, అంటే ఖర్చులు ఎంత ఖర్చులు పోను ఎంత మిగులుతుంది ఉన్నారు కాబట్టి ఇంకా బయట మనుషులు పెట్టుకుంటే ఛార్జ్ అవుతుంది కదా, కానీ తనే చూస్తున్నారు కాబట్టి హ్యాపీ పదకొండు గంటల దాకా కదా.
అవును మేడం, మా ఆయన నేను ఇద్దరం ఇట్లా ఉండి మేమే వర్కర్స్ లేకుండా చేసుకుంటాం మేడం.
మహిళా శక్తి ద్వారా ఎంతో మనము సంఘ సభ్యులుగా మంచిగా ఉంటున్నాం, మంచి
రాజా మేడం
ఆ
లోన్ తీసుకుంటున్నాం.
మార్కెట్
అందుకే మాది షాప్ ఉన్నది. ఫస్ట్ మా సారు రీసెంట్గా వర్క్ చేస్తుండే,
లత దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర మైక్ దగ్గర.
జీతంగా ఉంటుండే. ఇక తర్వాత ఆలోచించి మహిళా సంఘాల ద్వారా లోన్ తీసుకొని షాపు పార్ట్నర్గా పెట్టుకున్నాం.
ఇక్కడ నుంచి
చైనా చాణక్య డ్రెస్ ఫస్ట్ పెట్టుకున్నాం. తర్వాత మళ్ళా పార్ట్నర్షిప్గా పోయి ఇప్పుడు ఓన్గా మేమే పెట్టుకున్నాం. చాలా బాగా రన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇరవై లక్షలు నలభై లక్షల దాకా తీసుకున్నాం అందరం సంఘం
ఇదంతా సంఘములో ఉండడం వల్ల ఉపయోగమా లేకపోతే ఎట్లా?
సంఘం ద్వారా సంఘం ద్వారా
జయం
అది చెప్పు. సంఘం ద్వారా రుణం పొంది సంఘంలో ఉండడం వల్ల లాభం, వడ్డీ లేని రుణం.
సంఘం ద్వారా ఉపయోగం ఉంది. వడ్డీ లేని శ్రీనిధి కానీ పొదుపుల
చేస్తాం మార్కెట్లో.
ఎక్కడ వేస్తారు? మార్కెట్లో అంటే మార్కెట్లో పోస్తావా?
మార్కెట్లోనే, హోటల్లా హోటల్లా చాయ్ అటుకులు బాగా ఏళ్ళు ఆడ చేయబట్టి ముప్పై ఆరు ఏళ్ళు అవుతుంది.
కంచుల్లో పోస్తావా? కంచు ఆ కంచుల్లా.
చేయంగా చేయంగా లాస్ట్ మా షెడ్డు రెండు సంవత్సరాలు అయింది పెట్టుకుని, ఇక నేనే నడిపించుకుంటున్నాను.
Very good, very good. ఎంత ప్లేట్?
ఇరవై రూపాయల ప్లేటు.
ముప్పై రూపాయలు ప్లేట్. ఎక్కడెక్కడి నుంచి వచ్చి మీ టిఫిన్ సెంటర్కి వస్తారు?
బాగా దూరం నుండి వస్తారు.
అంటే ఎక్కడి నుంచి వస్తారు?
JAGTIAL కాకుండా చుట్టుపల్లెలలో కూడా వస్తారు.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు?
ఓ మంచిర్యాల, హైదరాబాదు, వరంగల్, నిజామాబాద్, ఎక్కడెక్కడ వస్తారు.
ఫేమస్ అయింది బాగా.
వచ్చిన వాళ్ళు కన్ఫర్మ్ తింటారు.
ఓకే, బాగుందని ఎంతమంది చెప్తారు?
మంచిగా ఉంటుంది. బాగా మంది చెప్తారు. వద్దంటే తీస్తుండ్రు ఇవి.
అందరూ.
అంతేనా? రీళ్ళు తీస్తున్నారు కదా, వద్దంటే రీళ్ళు తీస్తున్నారు.
బాగా మంది తీస్తుండ్రు, తీస్తుండ్రు తీస్తుండ్రు
మొన్న ఒక రీల్ చూసిన, ఎక్కడి నుంచి వస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో పొద్దున్నే పోతున్నా అని చెప్పిండు ఆయన కదా.
తీస్తుండ్రు. అవును.
ఎన్ని గంటలకు మొదలు పెడతాం?
పావుతక్కువ ఆరు అయింది. అదే
పదొకరింటికి మొదలు పెట్టి పదిన్నర దాకా. ఇది ఏ టైం దాకా?
పన్నెండు అయింది.
పన్నెండు అవుతుంది, పన్నెండు గంటల వరకు ఉంటుంది, అంతేనా?
పన్నెండు పన్నెండు.
సునీత, నేను ఇక్కడ జగిత్యాలలోనే ఐకాన్ బ్యూటీ కేర్ అని ఇక్కడ బ్యూటీ పార్లర్ పెట్టుకున్నా. నాకు సపోర్ట్ చేసింది మహిళా సంఘాలు అండ్ బ్యాంక్ లోన్ వాళ్ళు నాకు లఖపతి అండ్ శ్రీనిధి లోన్ ఇచ్చారు. నాకు చాలా హెల్ప్ అయింది. గంగాధర్ సార్ నాకు, ఏటీఎం సార్ మనకు నైట్ ఎయిట్ దాకా నాకు నుండి నాకు సపోర్ట్ చేసి నాకు ఈ షాప్ పెట్టించారు. Thank you so much sir, thank you so much. నాకు ఫిఫ్టీన్ డేస్ టైం అని చెప్పారు బ్యాంక్ వాళ్ళు, కానీ సార్ నాతో నుండి నైట్ ఎయిట్ వరకు నాతో నుండి నాకు తెల్లారి షాప్ పెట్టించారు. తెల్లారి నాకు ఓపెనింగ్ అని చెప్పేసిన సార్కి, కానీ సార్ నాతో నుండి ఎయిట్ వరకు నాకు అది పెట్టించి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you. M L A Sanjay sir కూడా సార్ తీసుకొచ్చారు. నాకు చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే పెద్ద పెద్ద వ్యక్తులతో నా షాప్ ఓపెన్ జరిగినందుకు I'm really thank you thank you so much sir.
మీ పేరు మీ పేరు
మా గ్రామం పొలంగా. నా పేరు రాజవ్వ. నేను మహిళా మండలి ఇది బిల్డింగ్ కట్టించినప్పుడు మా ఊళ్ళో మూడే మూడు సంఘాలు ఉండేవి. అటువంటి ఇప్పుడు అరవై సంఘాలు అయినాయి మా ఊళ్ళో. ఇద్దరు యువలు అయింది. ఈ దగ్గర సారు, మరియ మేడం, మా సాగర్ సారు, వీళ్ళందరూ మొత్తం మా మంది. నేను నేను జీతాలు ఇచ్చింది వీళ్ళందరికీ నేను. ఓకేనా? ఐదు వందలు నేను జీతాలు ఇచ్చింది, నెల పని చేసింది.
Excellent.
నేను కర్ణాటక కర్ణాటక జిల్లాలో మన ఇప్పుడు మా నాలుగు జిల్లాలైంది మన కరీంనగర్ జిల్లా.
నీకే ఎంపీకే
అరవై ఏడు మండలాలకు నేను పనిచేసాను. పివి సారు, చిరంజీవి, ఆ భారత సారు కలెక్టరు, వీళ్ళందరితో మాట్లాడి మాకు పీటీ గారు సార్ అంటే ఆ సార్ ఏమన్నారు, రాజు మీకు ఐదే కిలోమీటర్లు నెయ్యి అన్నారు.
Very good.
ఇయ్యకుంటే అనుకున్నా నేను రెండు ట్రాక్టర్ కట్టుకుని వస్తే మొత్తం కొట్టుకుపోయినాయి. నేను నాకు ఇయ్యాలంటే కంపల్సరీ రాజవ్వకి ఇవ్వాలి. నేను ఎల్కటూరు మండలం లింగమ్మ, తుప్పలేరు మండలం ఇత్తమ్మ, నేను పొలంలో మన జైతల మండలం రాజవ్వ. నేను అవి ఇవన్నీ చేసుకొచ్చాను బాగా.
ఆమెకు మనం సన్మానం చేయాల్సింది. ఇంతకుముందు ఆల్రెడీ చేసినాము. ఈమెకు జిల్లా స్థాయిలో అవార్డు ఇవ్వడం జరిగింది మన ఒక మూడు సంవత్సరాల క్రితం. ఎందుకంటే ఆమె సేవలు అప్పుడు పొలంలో నుంచి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి నీళ్ళు పట్టిపోయేది పోతున్నారు ఆమె యొక్క స్టోరీ. సో అప్పుడు మొదటి లాంచిన మార్కెటింగ్ సెంటర్ కూడా మార్కెటింగ్ కమిటీ మెంబర్ కూడా చేసింది ఆమె. ఇప్పటికీ అమ్మ మీ దగ్గర ఇప్పటికీ అప్పుడు పీడీ గారు ఇచ్చిన ఐడి కార్డులు నా దగ్గర ఉన్నాయి. ఐడి కార్డులు, సర్టిఫికేట్లు ఉండేవి ఎప్పుడు కూడా. ఇప్పుడు తెచ్చుకున్న నెంబర్ తెచ్చుకున్నారు ఆమె.
ఓకే అమ్మ నమస్కారం. ఇప్పుడు మీరు ఏమంటే బిల్డింగ్ నిలబడ్డది, అరవై సంఘాలు తయారయ్యారు, ఇంతమంది.
రాజా రామ మోత రాజా
Very good, very good.
రాజా నువ్వేదా?
Okay.
అటుకులు అంటే అర్థమవుతుంది జగిత్యాలలో మేడం.
తిరుగుతామా?
మోతరాజు అంటే
బాగా గట్టిగా చెప్పండి. ఫామ్ నిర్వహిస్తుంది, పాడి గేదెలు ఉన్నది, మళ్ళా తర్వాత పొలం పనులు చేస్తుంది ఆమె. ఒక పని అని కాదు, అగ్రికల్చర్ సంబంధించి కార్యక్రమాలు చేస్తూ స్టిచ్చింగ్ కూడా స్కూల్ మన గవర్నమెంట్ స్కూల్ కూడా మంచిగా కుట్టి మహిళా సంఘంలో ఉంటూ బ్యాంక్ లింకేజ్ ద్వారా, శ్రేణి ద్వారా, వివో ద్వారా లోన్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ జగిత్యాలలో హాస్టల్ నిర్వహించడం, boys girls women's hostel, boys hostel కుడుతుంది, marriage క్యాంపులు కుడుతుంది ఆమె. తర్వాత స్కూల్ డ్రెస్సులు, హాస్టల్ డ్రెస్సులు కూడా మన గవర్నమెంట్ సంబంధించిన డ్రెస్సులు కూడా కుట్టివ్వడం జరిగిందమ్మ. గట్టిగా క్లాస్ అమ్మ.
చాలా బ్రహ్మాండ బిజినెస్ జరుగుతుంది అక్కడ. యూనిట్ మన ఎంటర్ప్రెన్యూర్ యూనిట్ అది చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాము. ఉన్నది. తర్వాత కూల్ డ్రింక్ షాపు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మంచి మంచి గట్టిగా చెప్పాలి. రీసెంట్లీ మనకు గౌరవ ఏపీడీ మేడం, డిపిఎం సార్, మన డిపిఎం మేడం, పీడీ గారు కూడా విజిట్ చేయడం జరిగింది.
ఇలా పట్టుకోండి మీరు, మీరు ఇట్లా పట్టుకోండి, మీరు అందరు కలిసి
మంచి యూనిట్ ఉందమ్మా మన ఏది డిమార్ట్ షోరూమ్ దగ్గర. మంచి టిఫిన్ సెంటర్, బిర్యానీ పాయింట్ చాలా చక్కగా నిర్వహిస్తున్నారమ్మా భార్య భర్తలు ఇద్దరు. గట్టిగా కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా మన వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఉంటుందమ్మా వీళ్ళది. మన సభ్యులు కూడా మంచి సబ్సిడీ రేటు కూడా తక్కువ రేటు కూడా ఆమె సేవలు అందిస్తున్నారు మన సభ్యులకు. గట్టిగా చెప్పండి. చాలు హోటల్ పిఎంఎఫ్ యూనిట్ సభ్యురాలు గట్టిగా చెప్పండి.
ఇలా క్లస్టర్ వాళ్ళు
నేను ఇక్కడ ఉన్నాం కదా, మేము ఇక్కడ సీసీ లెవెల్లో ఉన్నాం.
మీ క్లస్టర్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఇట్లా నిలబడాలి. వాళ్ళకి కూడా హ్యాపీనెస్, వాళ్ళ ద్వారా బ్యాంక్ లింకేజ్ చేసుకున్నారని
గట్టిగా చెప్పట్లు. అంబారిపేట కళావతి.
ఏమైతే అందరికీ తెలుసు కదా. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మన సంఘాలు బలోపేతంగా ఉండడానికి, అదేవిధంగా అందరూ సంఘ సభ్యులు మరి ఆర్థికంగా ఎదగాలని అన్ని విషయాలలో ప్రతి విషయంలో కూడా ప్రోత్సహిస్తూ మిమ్మల్ని అందరినీ మరి ఈ రోజు జరిగే ఈ కార్యక్రమంలో మీ అందరికీ తను ఎంత ప్రోద్బలంగా మీకు సహాయ సహకారాలు అందించి ఓ మండలంలో ఏపీఎం గా వాళ్ళు చక్కగా వారి విధులు నిర్వహిస్తున్నందుకు గాను మరి వారికి ఒక చిరు సత్కారం. ఓకే, అందరు గట్టిగా అధ్యక్షురాలు ముందు వెనక్కి జరగండి, బ్యాక్ బ్యాక్, కొంత చీకటి ఉండదు, కొంచెం వెనక్కి జరగండి, అందరూ వస్తారు.
అమ్మ మీరు కూడా కొద్దిగా వెనక జరగండి.
Right, okay okay, congratulations.
బస్సు రావాలి.
ఉన్నాను ఉన్నాను.
బస్సు
రెండు నెలల లక్ష నలభై వేలు పడాలి ఖాతాలో.
మరి
Telangana రాష్ట్ర గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సిఇఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల స్థాయిలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్న సందర్భంలో మా మహిళలందరికీ కృతజ్ఞతలు, నా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమంలో గత సంవత్సరం నుంచి ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళలకి అందించిన ఆర్థిక చేయూతతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలు అంటే మహిళలకి ఉచిత ప్రయాణం, బస్సు ప్రయాణం అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు తీసుకున్న బ్యాంక్ లింకేజీకి వారు తిరిగి సక్రమంగా చెల్లించినందుకు గాను వడ్డీ లేని రుణాలను మంజూరు చేస్తూ ఆర్థికంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలు ఎదగడానికి సెర్ప్ ద్వారా నిర్వహించే కార్యక్రమాలు, వరిధాన్య కొనుగోలు కేంద్రాలు నిర్వహించడము, రైతులకు మద్దతు ధర అందించడంలో భాగస్వామ్యం పొందిన వారికి మరి కమిషన్ రూపంలో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఏకరూప దుస్తులు కుట్టించడానికి వీరందరూ కృషి చేసినందుకు వీరికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ప్రభుత్వము అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమం ద్వారా మహిళలకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా సౌకర్యాలను కల్పించడానికి భాగస్వామ్యం చేసినందుకు మరి జగిత్యాల మండల సమాఖ్య తరపున ప్రభుత్వానికి నేను సునీత అడిషనల్ డిఆర్డిఓ కూడా డిఆర్డిఓ గారి తరపున జిల్లా యంత్రాంగం తరపున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.